హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Saadwi Properties. Friends, ఈరోజు గొల్లపూడి వన్ సెంటర్లో రీసేల్కి వచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి ఈ ఫ్లాటు. నేషనల్ హైవేకి చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. 2 మినిట్స్లో ఫ్లాట్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు అండి. ఫస్ట్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్తో ఉన్నటువంటి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. 4 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. 4 ఇయర్స్ నుంచి కూడా ఫ్లాట్ ఎవరికైతే సేల్ చేయలేదండి, అలానే రెంట్కి కూడా ఇవ్వలేదు. ఫ్లాట్ ఓనర్ గారు ఇప్పుడే సేల్ చేద్దామని చెప్పి మాకు చెప్పడం జరిగింది. Triple bedroom flat total SFT 1700 వస్తుందండి. ప్లింత్ ఏరియా 1480, కామన్ ఏరియా 120 వస్తుందండి. కార్ పార్కింగ్ ఉంది, 100 అడుగుల ఎస్ఎఫ్టీ వస్తుంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 44 గజాలు అయితే ల్యాండ్ రిజిస్ట్రేషన్ మనకి చేస్తారండి. నేషనల్ హైవేకి చాలా దగ్గరగా గొల్లపూడి మెయిన్ సెంటర్లోనే ఉంటుందండి. చాలామంది అడుగుతున్నారు దగ్గరగా కావాలని చెప్పి. ఫస్ట్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్తో ఉన్నటువంటి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మంచి ఫ్లాటు. కాస్ట్ వచ్చేసి 65 ల్యాక్స్ అండి, నెగోషియబుల్. ఫ్లాటు నచ్చితే రేటు తగ్గించే అవకాశం ఉందని చెప్పమన్నారండి ఓనర్ గారు. చాలా దగ్గరగా విజయవాడకి 6-7 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అండి. గొల్లపూడి గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఒకటి సౌత్ సైడు వాష్ ఏరియాలో ఒక వాష్రూమ్ అక్కడ ప్రొవైడ్ చేశారు, థర్డ్ వాష్రూము. కబోర్డ్స్ చేయించుకోవాలి ఫ్రెండ్స్. కబోర్డ్స్ మనకు నచ్చిన కబోర్డ్స్ అయితే మనం చేయించుకోవచ్చు. ల్యాండ్ వాల్యూ ఒక చాలా ఎక్కువగా ఉంటుందండి. First floor east facing.